జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో నూట రెండో నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం దిగ్విజయాత్రే నమః అనేది నామం. శ్రీ మహావిష్ణువు యొక్క వైభవమును తెలుపుచు సమస్త దిక్కులలో విజయయాత్ర చేసిన రామానుజుల వారికి నమస్కారములు. భగవద్ రామానుజుల వారు అచంచలమైన భక్తి విశ్వాసము కలవారు. అంకుటితమైన దీక్షతో నూట ఇరవై సంవత్సరములు ఈ లీలా విభూతిలో ఉండి ఉత్తర దక్షిణ భారతదేశమంతటా కూడా పర్యటించి శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రములోని శ్రీమన్నారాయణ వైభవమును చాటి చెప్పిన ఘనులు. అసేతు హిమాలయ హిమాలయము పర్యటించి శరణాగతి శాస్త్రమును, శ్రీమన్నారాయణుని భక్తి ప్రపత్తిని మార్గములను నాలుగు దిక్కులా కూడా వెదజల్లి విజయము సాధించిన మహనీయులు. ఇతర మత నిరసన పూర్వక స్వమత స్థాపకులై ఎంబరమన్నార్ అని తమ నామమును సార్థకత పరుచుకున్నారు. అట్టి రామానుజులకు ప్రణామములు. జై రామానుజ.